ఎర్రమిర్చి ధరలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి, ఇక్కడ ఈ ఈ ఈ కిలోకి వచ్చేసి ఎంత తీసుకుంటున్నారు అనే అంశంపై ఈ ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకుడు ఉన్నాడు, పరి మన ఫిరోజ్ ఖాన్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఎన్ని రకాల ఎర్రమిర్చిని మీరు అమ్మబడతా ఉన్నారు, ఇక్కడ వచ్చినటువంటి జన తీసుకున్న వారు ఎలా ఎలా అనిపిస్తూ ఉంది?
ప్రజెంట్లీ ఇప్పుడు మార్కెట్లో ఎట్లుందంటే ప్రతి దాంట్లో కల్తీ ఉంది. ఎక్కడ చూసుకున్నా బయట మార్కెట్లో నైంటీ పర్సెంట్ మా మిర్చి పౌడర్లో కానీ మన ఏది తీసుకున్నా కానీ దాంట్లో ఏది ఏదో ఒకటి కల్తీ చేయడం జరుగుతుంది. కానీ మా దగ్గర అట్లా ఉండదు. డైరెక్ట్ ప్రజలు ఏదైతే కస్టమర్ వస్తారో అతని ముంగటిని తొడిమేలు తీసి ఎండబెట్టి పట్టిస్తున్నాం మేము. కనుక మార్కెట్లో సరసమైన ధరకేస్తాం మేము. ఆ మిర్చి అంటారా నాలుగైదు రకాలుగా ఉంటుంది. దాంట్లో ఏంది ఘాటు ఉత్తనము, ఏది లోగా, అట్లా రకాలు ఉంటాయి. దాంట్లో ఎక్కడైతే మార్కెట్లో మంచి క్వాలిటీ గుంటూరు కానీ మన కర్ణాటక కానీ మన ఎక్కడ క్వాలిటీ బాగుంటుందో అక్కడ నుంచి మేము తెచ్చి ప్రజలకు ఏది న్యాచురల్గా మన ఏది మంచి ఫుడ్ తినేటట్లుగా మేము అందిస్తుంటున్నాం. అంతే. ఇది మా ఇప్పటి నుంచి కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి మేము చేస్తున్న వ్యాపారం.
ఇష్టమైనటువంటి ఇష్టమైన ఇక్కడికి వచ్చినటువంటి వారు ఏ రకమైన కారం పొడి తీసుకు కారం మిర్చి తీసుకుంటున్నారు? ఇక్కడ
ఇక్కడ చాలామంది చూస్తూనే ఉంటారు, ఎక్కువ కారం ఘాటు ఎక్కువ ఉండాలంటారు. మన తెలంగాణ ప్రజలు ఘాటు ఎక్కువ ఉండాలంటారు. కానీ ఘాటు కాదు, మనం క్వాలిటీ కూడా చూడాలి. ఘాటు ఒక్కటే తీసుకొని ఏదో కూరలో ఇంత చెంచాడు వేస్తే అయిపోతుంది అన్నట్టు చాలామంది చెప్తుంటారు. కానీ ఘాటు కాదు, క్వాలిటీ ఉండాలి, ప్లస్ తినేటట్లు ఉండాలి. తిన్న తర్వాత కడుపులో మండటం, ఆరోగ్యం పాడు కావడం ఇట్లా జరగకుండా మంచి కారం తీసుకొని మంచిగా మంచి ఫుడ్ తినండి, ఫుడ్ ఎంజాయ్ చేయండి తినడానికి. అంతేకాని ఏదో తీసుకున్నామా తిన్నామా అన్నట్టు మా దగ్గరనే కాదు, ఎక్కడ మీరు మార్కెట్లో కానీ ఎక్కడ కానీ తీసుకున్నా క్వాలిటీ చూడండి. కానీ క్వాలిటీ చూసి మంచి రేట్, మంచి క్వాలిటీ గల ఫుడ్ తీసుకొని ఆరోగ్యంగా ఉండండి. మా తరపున చెప్పేది అది.
అంటే అంటే చాలా జనాలు కూడా మార్కెట్లలో తీసుకుంటారు ఎర్రమిర్చి, కానీ ఇక్కడ మీ దగ్గరకు వచ్చేసరికి మీ దగ్గరనే లేబర్ పెట్టేసుకొని ఇక్కడనే తొడిమేలు తీపిచ్చేసి పట్టిస్తూ ఉంటారు వచ్చిన వారికి. అలాంటి వారికి ఎంత పర్ కేజీస్ ఎంత అమ్ముతూ ఉంటారు?
వారు కేజీఎస్ ఎంత అంటే వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి ఉంటారు. ఒక్కొక్కరు చాలా ఘాటు కావాలంటారు, ఒకళ్ళు మామూలుగా ఉండాలంటారు, ఒకళ్ళు లోగా ఉండాలంటారు. దాన్ని బట్టి రేటు ఉంటుంది. ఆ తొడిమేలు తీసి ఇప్పుడు చూస్తున్నారు కదా, జనాలకు టైము ఆరోగ్యము చూడాలంటే కారం అంటే ఇప్పుడు తొడిమేలు తీయాలి, ఎండబెట్టాలంటే ప్లేస్ కావాలి, దానికి ప్లేస్ ఇవ్వాలి. రేపు ఎక్కడా లేదు ప్లేస్, మనం చూస్తున్నాం సిటీలో ఎక్కడ ప్లేస్ ఉండదు. తొడిమేలు తీసి ఎండబెట్టి పట్టిస్తున్నాం. మీ ఆరోగ్యమే మా మహాభాగ్యం.
మనకు కొద్దిగా కొద్దిగా మినిమం ఎంత నడుస్తూ ఉంది అంటే కేజీ తీసుకున్నా నార్మల్ తీసుకున్నా ఎంత వాళ్ళతో పాటు ఇప్పుడు ఎవరైతే తొడిమెలు తీసే మహిళలు ఉంటారో, మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఎంత కొద్దిగా అంత కట్టి ఇవ్వాల్సి వస్తుంది కదా కేవలం
రేట్ రేట్ చెప్పమంటున్నాడు. రేట్ నడిచే రేట్ చెప్పు.
అవును.
కేజీకి ఎంత తీసుకుంటారు?
ఇప్పుడు మహిళలు మా దగ్గర తీసుకున్న వాళ్ళకు K G for K G twenty rupees, twenty five rupees అట్లా కట్టిస్తుంటాము. అది దీంట్లో ప్రజలు తీసుకున్న, కస్టమర్ తీసుకున్నది అంటే ఉంటుంది దాంట్లో త్రీ హండ్రెడ్ నుంచి three forty, three sixty, three eighty ఇట్లా క్వాలిటీస్ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ బట్టి ఇష్టాన్ని బట్టి పట్టిస్తుంది. Okay, thank you.
మూడు వందల ముప్పైకి ఇస్తావా?
ఇది చెప్తా ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు నేచర్ ఫుడ్ అలవాటు పడ్డ తర్వాత నేచర్గా వాడాలి, నేచర్గా ఫుడ్ మంచి ఆహారమైనటువంటి మే మీ ఎర్ర మిర్చితో పాటు ఇక్కడ తీ ఉన్నటువంటి వారికి కూడా ఇక్కడనే సద సరి అయిన పద్ధతిలో అంద తొడిమెలు తీసే విధంగా మిర్చి తీసుకున్న వారందరూ కూడా, ఎర్ర మిర్చి తీసుకున్న వారందరూ కూడా ఇక్కడనే మిర్చి తీసి కారం పొడి పట్టు తీసుకే తీసుకే కారం పొడి పట్టే విధంగా అందరూ కూడా మహిళలు కూడా తొడిమెలు తీస్తున్నటువంటి విజువల్స్లో మనం చూస్తూ ఉన్నాము. వారందరికీ కూడా ఫర్ కేజీఎస్కి ఇరవై రూపాయల చొప్పున కట్టిస్తున్నటువంటి నిర్వాహకులు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, medak.